ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. భార్య చనిపోయిన తర్వాత వీర్రాజు తన కొడుకు కోడల దగ్గరే ఉంటున్నాడు. ఒకరోజు అతను భోజనం తింటుంటే మాటిమాటికి భోజనం కింద పడిపోతూ ఉంటుంది. ఇదంతా తన కొడుకు, కోడలు, మనవడు చూస్తూనే ఉన్నారు. కోడలు కోపంగా చెబుతుంది, సరిగా తినండి, టేబుల్ అంతా పాడు చేసేస్తున్నారు అని మామగారికి కోపంగా చెబుతుంది. క్షమించమ్మా, ఈసారి మంచిగానే తింటాను అని అంటాడతను. ముసలివాడైపోయిన వీర్రాజు చేతులు వణికిపోవడంతో మాటి మాటికి అన్నం కింద పడిపోతూనే ఉంటుంది. అది చూసి కోడలికి అసహ్యం వేస్తుంది. మరుసటి రోజు నుంచి కొడుకు కోడలు కలిసి ఆ తండ్రికి ఒక మూల మామూలుగా కూర్చోబెట్టి భోజనం పెడతారు. తన 6 ఏళ్ల మనవడు ఇదంతా చూస్తున్నాడు. తల్లి భోజనం వడ్డిస్తుంది. ఉన్నట్టుండి కొంత భోజనం కింద పడిపోయింది. తల్లి అదంతా శుభ్రం చేసి తినడం మొదలు పెడుతుంది. ఇదంతా చూసిన ఆమె కొడుకు, అమ్మా, నిన్న తాత భోజనం పారేసుకున్నందుకు ఆయనకు మూలను కూర్చోబెట్టి భోజనం పెట్టారు కదా, ఈరోజు నువ్వు మూలన వెళ్ళి కూర్చోలేదు ఎందుకని అని అమాయకంగా అడుగుతాడు. దానికి తల్లి ఇలా సమాధానం చెబుతుంది, తాతయ్య ముసలివాడు కదా, చాలా భోజనాన్ని పారేస్తున్నాడు, అందుకే మూలను కూర్చోబెట్టాను అని అంటుంది. అది విని పిల్లాడు నవ్వుతూ, మీరు ముసలివాళ్ళు అయిన తర్వాత నేను కూడా మిమ్మల్ని ఇలాగే ఓ మూల కూర్చోబెట్టి భోజనం పెడతానులే అంటాడు. అది విన్న తల్లిదండ్రులిద్దరికీ నోటి వెంట మాట రాదు. కొడుకు వెంటనే మూలన కూర్చున్న తన తండ్రిని తీసుకువచ్చి టేబుల్ దగ్గర కూర్చోబెడతాడు. కోడలు పరిగెత్తుకుని వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని వస్తుంది. ఆ రోజు వాళ్ళు తెలుసుకుంటారు, ఈ రోజు మనం మన పెద్దలకు ఏదైతే ఇస్తామో ఒకరోజు మనకి అదే తిరిగి వస్తుంది అని. అందుకే వృద్ధులను నిర్లక్ష్యం చేయకండి. వాళ్లను గౌరవంగా చూసుకుంటేనే రేపొద్దున్న మీ పిల్లల నుంచి మీకు ఆ గౌరవం దక్కుతుంది. శ్రీమాత్రే నమః.